ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా దీని మీద ఏమైనా రెస్పాండ్ అవుతుందని చూస్తే రెస్పాండ్ అయిన రాజకీయ పార్టీలు కనపడలా. బహుశా రాజకీయ పార్టీలని నిర్వహిస్తున్న వాళ్ళంతా కూడా దీన్ని సమర్థిస్తున్నట్లు భావించారా? ఎస్సీ కులానికి సంబంధించిన ఒక సర్పంచ్కి జరిగిన అవమానంగా దాన్ని చూడలేకపోతున్నారా? ఈక్వల్గా చూడలేకపోతున్నారా? సర్పంచ్ని కులంతో చూస్తారా? ప్రజలు ఎన్నుకున్నవాడు కదా. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీని అభినందించాలి. సిపిఎం పార్టీ నిన్న తమ పార్టీకి సంబంధించిన సమావేశంలో దీనిపైన ఒక తీర్మానం చేసింది. నేను చదివి వినిపించదలుచుకున్నాను, దయచేసి సిపిఎం చేసిన ఈ తీర్మానాన్ని కూడా వినండి. కర్నూలు జిల్లా ఆదోనిలో ఈ నెల 16న స్థానికంగా అధికారికంగా జరిగిన ఒక కార్యక్రమంలో ఎస్సీ సర్పంచ్ చంద్రశేఖర్ని వేదికపైకి పిలవకుండా అవమానించిన ఘటనపై చర్య తీసుకోవాలని సిపిఎం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం డిమాండ్ చేసింది. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని సమావేశం ఆమోదించింది. సర్పంచ్ను వేదికపైకి పిలవాలని మొదట ప్రతిపాదించిన ఎమ్మెల్యే తర్వాత అతను ఎస్సీ అని తెలియగానే ఆగిపోవడం దుర్మార్గం. కుల వివక్షను ఒక ప్రజాప్రతినిధి ఇంత నిస్సిగ్గుగా పాటించి రాజ్యాంగ వ్యతిరేకమే కాదు, పాటించడం రాజ్యాంగ వ్యతిరేకమే కాదు అనాగరికం కూడా. ఇలాంటి వారికి పదవిలో కొనసాగే అర్హత లేదు. ముఖ్యమంత్రి వెంటనే స్పందించి సదరు ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలి. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది అంటే ఒక ప్రశ్న ఒకటి చూశారు. ఎక్సెప్ట్ ఈ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ మినహా నాకు ఆంధ్రప్రదేశ్లోని మిగతా రాజకీయ పార్టీలకు సంబంధించిన స్పందన కనపడలా.